S N nine news కి స్వాగతం. అఘోరినని చెప్పుకుంటూ తెలంగాణ గ్రామాలలో తిరుగుతూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్న వ్యక్తిని వెంటనే అరెస్ట్ చేయాలని తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ సూర్యాపేట జిల్లా అధ్యక్షుడు రాంబాబు గౌడ్ పోలీసులకు విజ్ఞప్తి చేశాడు.
అవసరం ఉంది. మేము కూడా హిందువులమే, హిందూ దేవుళ్ళనే పూజిస్తాము, హిందూ మతాన్ని ఆరాధిస్తాము. అన్ని రకాల మాలలు దీక్షలు కూడా మేము చేయడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో ఒకడెవడో అఘోరి అని చెప్పి, అఘోరి అయితే హిమాలయాల్లో ఉండాలి, లేకపోతే ఇప్పుడు మహా కుంభమేళా జరుగుతున్నది, అక్కడ అఘోరీలంతా కూడా వాళ్ళు పవిత్రమైనటువంటి స్నానాలు ఆచరించుకుంటూ అక్కడ పూజలు నిర్వహిస్తున్నారు. కానీ వీడు ఎవడో అటు ఇటు కానివాడు ఒకడు వచ్చి ఒక కారు వేసుకొని ఒక తల్వారు పట్టుకొని అన్ని గ్రామాలలో తిరుగుతూ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ ఆ తల్వారు పట్టుకొని తిప్పుకుంటూ ప్రజల మీద దాడి చేసుకుంటూ వీడు అటు ఇటుగా నివారణ చేసుకుంటూ ప్రజల్ని ఇబ్బంది పెడుతుంటే మరి ఈ పోలీసులు ఏం చేస్తారు? ఇప్పుడు ఈరోజు వల్లభాపురం దగ్గర, నిన్న కొమ్మాల దగ్గర, మొన్న రామగుండంలో ఒక ఎస్ఐని ఒక ఎస్ఐని అరే ఎవడరా నువ్వు, ఇక్కడి నుంచి దొబ్బేయి, నాకు బందోబస్తు ఇయ్యి, నీ సంగతి చూస్తా అని చెప్పి వాళ్ళని అసలు విచక్షణారహితంగా వాళ్ళ మీద మాట్లాడడము, వాళ్ళ మీద బూతులతోటి విరుచుకుపడటము అంత ఆకృత్యం చేస్తున్నాడు. అయినా కానీ ఈ పోలీసులు కానీ ఈ వ్యవస్థ కానీ మరి అతనికి ఏమున్నదని చెప్పి అతను ఇంతవరకు అరెస్ట్ చేయకుండా తమాషా చూస్తున్నారా? వాడు ఏ మతం అయితే ఏంది, మేము హిందువులమే, కానీ పరిమితికి మించి పరిమితిని దాటి ప్రవర్తిస్తూ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసినప్పుడు ఎవరినైనా కూడా ఈ చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి. వాడు పోలీసు వాళ్ళని కాదు, ఎవరిని కాదు. అంటే వాని ఉద్దేశం అఘోరిగా వాడి యొక్క ఏదైతే పూజలు చేస్తున్నాడో మహాకుంభమేళాలో అక్కడ ఉన్నటువంటి అఘోరులతో ఉండాల్సినటువంటి వ్యక్తి ఇక్కడ గ్రామాలలో తిరుగుతూ తనని తాను ఒక విధంగా చిత్రీకరించుకోవడం కోసము, తను తాను వార్తలలో నిలవటం కోసము ఈ ప్రజల్ని భయభ్రాంతికి గురి చేస్తున్నారు. కాబట్టి నేను నా వ్యక్తిగతంగా ఒకటే చెప్తున్నా, ఖచ్చితంగా ఆ అఘోరి అంటోని ఖచ్చితంగా వెంటనే పోలీసులు అరెస్ట్ చేసి ప్రజల నుంచి, ప్రజల భయభ్రాంతుల నుంచి కాపాడాల్సిన అవసరం ఉన్నది. ఇట్లాంటి వ్యక్తులు ఎవరైనా వాళ్ళ పరిమితులలో కూడా ఏ ఏ మతం పూజ అయినా చేసుకోవచ్చు, ఏ మతాన్నైనా ఆచరించవచ్చు, భారతదేశంలో ఆ యొక్క స్వేచ్ఛ ఉన్నది. కానీ పరిమితికి మించి, స్వేచ్ఛకు మించి ఎవరు చేసినా రాజ్యాంగం ప్రకారంగా, చట్టంగా చట్ట ప్రకారంగా తీవ్రంగా శిక్షించాలి. అసలు వీడు వీని తమాషా ఏంది, వీని వ్యవహారం ఏంది, వీడిని వెంటనే పోలీసులు అరెస్ట్ చేయాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను.